Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 2 ఎకరాలండి. తక్కువలో కావాలి, తక్కువలో కావాలి, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కావాలి, కొంచెం దూరమైనా పర్లేదు, మాకు ఛాన్స్ ప్రాపర్టీ ఉంటే చెప్పండి అని చాలా రోజులుగా అడుగుతున్నారు కదా, ఇదైతే మీకోసమేనండి. ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి 14 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే ఖచ్చితంగా నెగోషియేషన్ ఉంటుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉంది. ఇందులో బోర్ కానీ బావి కానీ అయితే ప్రజెంట్ మనకి ఇవ్వరు. రైతుకు వచ్చేసి చుట్టుపక్కల 3 నుంచి 4 ఎకరాలు ఉంటుంది. అందులో నుంచి మనకు 2 ఎకరాలు అయితే ఇస్తారు. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అవన్నీ క్లియర్గా వస్తూ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.